వీళ్ళ పెళ్ళాలే మాట్లాడబట్టే నెగలనిస్తారా అనే చూసినావారా తమ్ముడు ఎట్లా మాట్లాడతారో?
అది పద్ధతి కాదు. మీరు మొన్న లేనప్పుడు అప్లై నచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు నా ముంగటనే. అప్పుడో ఇప్పుడో నేనంటే తమ్మునిగా ఏదో మేన అంటే కొన్ని ఇస్తా కానీ నీకు లక్ష లక్షలు ఇయ్యలేను కదా.
గవన్నీ వాళ్ళకేం తెలుసు?
నాకు కూడా కుటుంబం ఉంటుంది, నాకు ఫ్యామిలీ ఉంటుంది. ఇదేనా పద్ధతి?
ఎవరు అత్తేంది, ఎవరు పోతేంది? ఇంటికి అప్పులోళ్ళు వస్తారు. మరి మా అవ్వ మీ మొగ దిక్కు లేదు, మేము ఎవరు రాజ్యం వల్ల తిరుగుతానో ఒక్కతి ఉన్నది. మరి మా అమ్మ ఏం తింటాందో, మా అమ్మ ఎట్లుంటాందో అని ఆలోచన లేదు. అప్పులుంటే కట్టుకోర్రి అని మాట్లాడతాను. మరి అత్తాను నాడు నాకు చేసి పెట్టిండ్రా, లేకపోతే అత్తా ఇన్ని రోజులు ఉందురా నీకు పానం సాతనైతలేదని నన్ను ఎవరు నడుచుకున్నదా? ఎవరు లేదు. ఇప్పుడు మొగరు రాగానే మొగడు మాటలు మొగ నాడి తాండ్రు.
గదంతా తెలియదు. అప్పును శరీసాగం వేసుకొని ఇల్లు ఉండాలి. ఇల్లు లేకపోతే కష్టం మీతోని కాదు. మా అక్క అప్పుడు ఇప్పుడు మా బావ వాళ్ళు కష్టపడి ఇల్లు కట్టుకున్నారు, ఇల్లు నిలబెట్టారు. కొంచెం బాగా అయితే బాగా కట్టుకోమడానికే మీకు ఇంత అవస్థ అయితే